అందరికీ వందనాలండి యేసుక్రీస్తు నామంన. మనం మూడు మాటలు విన్నాం కదా. మూడు మాటలు యేసు ప్రభు సిలువలో ఇతరుల గురించి చెప్పబడినాయి. ఈ నాలుగో మాట తన గురించి చెప్పబడుతున్న మాట. మత్తయి సువార్త 27వ అధ్యాయం 45, 46, 45, 46 చదువుకుందాం. 45 నుంచి.
అప్పుడు ఆయన
మధ్యాహ్నం మొదలుకొని ఆ దేశమంతా అర్థము చాలండి. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచావని అర్థము. యేసు శిలువ శ్రమలు చాలా భయంకరమైనవి. అవి ఎంత క్రూరమైనవి అంటే చెప్పడానికి వీల్లేనంత. మనం తేలిగ్గా యేసయ్య సిలువలో చనిపోయాడు, ఏడవబడ్డాడు అన్నట్లుగా చెప్తాం. కానీ సిలువ అనేది రోమా సామ్రాజ్యం కింద యేసుప్రభు ఉన్నారు కాబట్టి ఆ సిలువ శ్రమ ఆయనకి సంభవించింది. గ్రీకులు ఏం చేసేవాళ్ళు అంటే ఒక వ్యక్తి నేరస్తుడని గుర్తెరిగినప్పుడు అతన్ని చంపటానికి అతనికి శవాన్ని కట్టి, ఆ శవాన్ని అతనికి కట్టి అరణ్యంలో వదిలేసేవాళ్ళు. అతను మానసికంగా చనిపోయేవాడు. అది చెప్పడానికి వీల్లేనంతగా గ్రీకులు. మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఎలా చనిపోయేవాడు? రాళ్ళు రువ్వి చంపబడ్డారనమాట. ఇక రోమా ప్రభుత్వము సిలువ వేసి చంపాలన్నమాట. ఆ సిలువ ఎంత భయంకరమైన నేరస్తులకి వేయబడేది. ఆ సిలువ వాళ్ళకి డిక్లేర్ అయింది. సిలువ ద్వారా వాళ్ళు చంపబడాలంటే ఎంత భయంకరంగా వాళ్ళని హింసించారంటే శరీరములో ప్రాముఖ్యమైన భాగాలు ఏవి నేరుగా ఇందులో గాయపరచబడవు. మీకు అర్థమవుతుందా? శరీరంలో ప్రాముఖ్యమైన భాగాలు గాయపరచబడితే వెంటనే చనిపోతాడు. కొన్నిసార్లు సిలువ వేసిన వాళ్ళు చనిపోవటానికి 2 లేదా 3 రోజులు పట్టేదన్నమాట. అందుకే యేసు ప్రభుతో పాటుకు ఇద్దరు దొంగలు వేసినప్పుడు నెక్స్ట్ డే పునరుద్ధాన దినం ఉంది కాబట్టి వాళ్ళని ఆ పస్కా పండగకి ఆ సిలువ మీద ఆ బాడీలు ఉండకూడదు అనేసి కాళ్ళు రెండు ఫస్ట్ ఇద్దరు నేరస్తులకి ఇరిపేస్తారు. యేసు ప్రభు దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన చనిపోయి ఉంటాడు. ఎందుకని? లేఖనాలు నెరవేరాలి కాబట్టి. ఆయన అంటాడు కదా, నా ప్రాణాన్ని నేను ఎవ్వరికి ఇవ్వవసరలా, నా ప్రాణాన్ని నేను అప్పగించగలను, తిరిగి నేను తీసుకోవడానికి నాకేముంది, అధికారం ఉంది అని అంటాడు. అందుకే 6 గంటలకే ఆయన సిలువలో చనిపోయారనమాట.
అది డిక్లేర్ చేయడానికి పక్కన డొక్కలో ఏమవుతుంది, బల్లిపోటు పొడిచినప్పుడు ఏమవుతుంది, నీరు వస్తుంది. అంటే ఆల్రెడీ ఆయన చనిపోయారు. ఆయన ఎవ్వరు చంపలా, తనంతటి తానే అప్పగించుకున్నాడు. తిరిగి తన ప్రాణాన్ని తానే పునరుద్ధాన దినమున ఇచ్చాడనమాట. మీకు సిలువ చాలా భయంకరమైన క్రూరమైన క్రియ అని చెప్పబడింది అనమాట. ఆయన శిష్యులు ఆయన్ని విడిచి వెళ్ళిపోయారు. ఆయన ప్రజలు ఏం చేశారు? ఆయన సిలువ మరణానికి అప్పగించారు. ఆయన శరీరం సిలువలో భరించలేనంత బాధతో అల్లాడుతూ ఉంది. ఇటు పక్కన ఏంటంట, తండ్రి చేత విడవబడిన స్థితిలో ఆయన ఉన్నారు. మనుషుల చేత విడవబడవచ్చు, కానీ దేవుడి చేత విడవబడటం అనేది చాలా బాధ. అది విడవబడిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది కదా. ఆయన శరీరము మీద కలిగిన ప్రతి గాయము నుండి రక్తము కారుతూనే ఉంది. ఎంత మాత్రం సిలువలో కదలలేని స్థితిలో ఆయన ఉన్నాడు. ఆ మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతా చీకటి కమ్మింది. చీకటి దేనికి గుర్తుంది బైబిల్ గ్రంథంలో? పాపానికి. పాపభారాన్ని మోస్తుండగా పాపానికి సాదృశ్యమైన చీకటి లోకాన్ని కమ్మింది, లోకాన్ని ఆవరించింది అని ఉంది. ఈ నాలుగో మాట మాట్లాడే సమయంలో చీకటి ఆవరించింది. అది ఎప్పుడు? మధ్యరాత్రి. చీకటి ఎందుకు ఆవరించింది? చీకటి ఎప్పుడు ఆవరిస్తుంది? మధ్యరాత్రి కదా. అదేంటంట? మిట్ట మధ్యాహ్నం. ఆ సమయంలో సూర్యుడు ఎలాగ ప్రకాశిస్తాడు? తన సూర్యరశ్మిని. ఒక మనిషి పైకెక్కి పైన ఇలా తల ఎత్తి చూడలేనంత ప్రకాశం ఉంటుంది కదా. ఎందుకు అంత అకస్మాత్తుగా చీకటి ఆవరించింది? ఆయన అంధకారములో వెలుగు కలుగునుగాక అని పలికినవాడు, వెలుగును ప్రకాశింపచేసినవాడు ఇప్పుడు ఎక్కడున్నాడు? చీకటిలో ఉన్నాడు. ఎందుకు అంటే అన్యాయపు తీర్పునకు ఆయన అప్పగించబడ్డాడు. ఆయన వేదన, శ్రమ, ఆ దుఃఖము చూసిన ఆ ప్రకృతి సూర్యుడు తన ముఖమును చాటు చేసుకున్నాడు. నిరసన తెలిపాడు అన్నట్లుగా ఉందన్నమాట. లేఖనాల్లో పాపానికి సాదృశ్యమైన చీకటి లోకాన్ని కమ్మింది. లేఖనాలు ప్రకారము ఇది జరిగింది, అందుకే చీకటి ఆవరించింది. ఆయన ఎందుకు విడవబడ్డాడు? యేసు ప్రభు సిలువ తండ్రి చేత ఎందుకు విడవబడ్డాడంటే, ఆయన వదకు తేబడిన బలి పశువుగా, పస్కా పశువుగా, పాప పరిహారార్థ బలిగా ఎంచిన ఆ తండ్రి తన కుమారుణ్ణి చేయిని విడిచాడు. ఇది ఎఫెసీ పత్రిక తీయవసరంలా 5:2 లాస్ట్లో ఉంటుందన్నమాట. సమాధాన బలిగా ఎంచాడు తండ్రి. మన కోసం సిలువలో ఆయన వేలాడాడు కనుక తండ్రి కుమారుని చెయ్యి విడిచిపెట్టవలసి వచ్చింది. మనకు బదులుగా శిక్ష అనుభవించాడు ఆయన. అందువలనే ఆయన చెయ్యి తండ్రి విడవలసి కొంత సమయము యేసయ్య చెయ్యి తండ్రి విడిచాడు. దీని వలన మరెప్పటికీ విడవబడకుండా పాపులమైన మన చేతిని ఆయన పట్టుకున్నాడు. ఇంకెప్పటికీ ఇచ్చిపెట్టకుండా మన చేతిని పట్టుకోవటానికి తన కుమారుని చెయ్యి తండ్రి విడవవలసి వచ్చింది.
దీనివలన మనకేమొచ్చిందంట? రక్షణ, పాప క్షమార్పణ. ఆ చేయి విడవటం వల్లనే మనకు ఆ ధన్యత వచ్చింది. ఈ సహవాసము, ఈ రక్షణ తండ్రి కుమారుని చేయి విడవటం వలనే వచ్చింది తప్ప మరి ఎక్కడా లేదు. యేసయ్య సిలువలో 3 రకాలైన శ్రమలు, వేదన అనుభవించాడు. శారీరకంగా ఆయన శ్రమ పడ్డారు, మానసికంగా కూడా ఆయన శ్రమ పడ్డాడు, అలా ఆత్మలో కూడా ఆయన శ్రమను అనుభవించాడు. శరీర శ్రమలు చూస్తే మనం ఇందాక చెప్పుకున్నట్లు ఆయన యెరూషలేము, ఆయన రాత్రి గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థిస్తున్నాడు కదా, అప్పుడు స్టార్ట్ అయినాయి ఈ శరీర శ్రమ. ఆయన చెమట రక్త బిందువుగా ఎందుకు మారింది? చెమట ఎంత తీవ్రంగా, ఎంత వేదనతో, మత్తయి సువార్త 25లో ఉంది మాట, 26 అధ్యాయంలో ఉంది. ఆయన ప్రార్థిస్తున్నప్పుడు ఆయన చెమట రక్తములాగా మారింది. రక్తములాగా మారటానికి మనం ఫస్ట్ ఆది కాండం 3వ అధ్యాయంలోకి వెళ్తే మనం తినిన అవసరం లేదు, కానీ దేవుడు మానవుడిని శపించినప్పుడు తినవద్దన్న పండు తిన్నాడు కదా ఆదాము అవ్వ. అప్పుడు ఏమని చెప్తాడు, శపిస్తాడు దేవుడు? నువ్వు చెమట కార్చి నీ రక్తాన్ని నువ్వు ఆహారంగా తినాలి, నువ్వు చెమట కార్చాలని శపిస్తాడు. అక్కడ ఆదాము చెమట కార్చి ఎలాగా ఆహారం భుజించాలని దేవుడు చెప్పాడో, ఈ గెత్సెమనే తోటలో యేసయ్య చెమట కార్చి ఆ చెమట రక్తం ద్వారా మారి సాతాను తలని చితకొట్టేస్తాడు. అక్కడ శాప విమోచన మనకి కలిగింది. అక్కడ ఇచ్చిన ఆ శాపాన్ని ఇక్కడ గెత్సెమనే తోటలో యేసయ్య అంత వేదనతో, అంత తీవ్రంగా మన కోసం ప్రార్థించి తన ముందు నెక్స్ట్ డే సిలువకి వెళ్ళవలసి ఉన్నది. సిలువకి ఎన్ని శ్రమలున్నాయో, ఎంత తండ్రి అప్పచెప్పిన బాధ్యత నెరవేర్చాలంటే ఆయనకి అంత ప్రార్థన జీవితం. అందుకనే మెలకువ ఉండి ప్రార్థన చేయండి అని తన శిష్యుల ముగ్గురిని తీసుకెళ్ళి ముమ్మారు చెప్తాడు. మీరు శోధనలో ప్రవేశింపకుండా మెలకువ ఉండి ప్రార్థన చేయండి, ఒక్క గడి అయినను మేలుకొని ఉండలేరా అని. ఎందుకో తెలుసా? తన ముందు ఉన్న శ్రమను ఎదుర్కోవటానికి తనకి ప్రార్థనా శక్తి కావాలి. కాబట్టి యేసయ్య తీవ్రంగా ఎంతో వేదనతో ప్రార్థన చేసినప్పుడు ఆ చెమట రక్త బిందువులుగా మారి అక్కడ స్టార్ట్ అయింది యేసయ్య శరీర శ్రమలు. ఆయన్ని అర్ధరాత్రి తీర్పున తీసుకెళ్లారు. అవి 7 సార్లు ఆయన్ని ఆ రోజల్లా తిప్పారు, నైటల్లా. అసలు తీర్పు మనకు కావాల్సింది ఎప్పుడు? మన తీర్పులు ఎప్పుడు జరుగుతాయి? పగలు. న్యాయస్థానం అదే కదా చెప్పబడింది, పగలు తీర్పు తీర్చాలి. ఆయన అర్ధరాత్రి అన్యాయపు శిక్షణకు అప్పగించి, నిద్ర లేదు, విశ్రాంతి లేదు, మళ్ళీ ఉదయాన పిలాతునకు అప్పగించేస్తారు. ఆయన యెరూషలేములో నుంచి గోల్గొతా కొండ వరకు 14 సార్లు పడిపోయారు ఆయన.
అది రుజువులతో సహా అక్కడ మందిరాలు కూడా కట్టబడినాయి అన్నమాట. అది తర్వాత అంశం. ఆయన ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు ఆయన వీపు మీద, ఆయన రక్తం అంతా కారిపోతూ, చెప్పాం కదా ఫస్ట్ ప్రాణానికి సంబంధించిన మెయిన్ పార్ట్స్ మీద గాయాలు తగలవు, అప్పటికప్పుడు చనిపోతారు కాబట్టి. ఆయన దేహము చీల్చబడింది, రక్తము చేత శరీరం రక్తమంతా కారిందనమాట. అన్యాయపు శిక్షణ. ఆ సిలువ కొయ్య కిందకి పడుకోబెట్టి ఆయన పడుండబెట్టి ఆ మేకులు కొట్టి ఆ కొండకి హోల్ పెట్టి అందుట్లో ఆ సిలువని దిగగొట్టినప్పుడు మేకుల ద్వారా ఆయన శరీరం వేలాడుతున్నప్పుడు కలిగిన బాధ ఇంత అంతా కాదు. ఆయన ఎముకలు ఇరగలేదు, కానీ ఎముకలు కనిపించినాయి ఆ దేహంలోంచి. రక్తమంతా కారిపోయి శిరస్సు మీద ముళ్ళ కిరీటం పెట్టబడి నానా విధాలుగా ఆయన నీ నా కోసం శ్రమను అనుభవించారు. అందుకే మనకి రక్షణ వచ్చింది. ఆయన ఆ సిలువలో త్యాగం చేయకపోతే నీవు నేను రక్షించబడటానికి అవకాశం ఉండేది కాదు. మనం అది గుర్తెరగాలి. రెండోది, మానసికంగా ఆయన వేదన చెందారు. ఇది శరీర బాధకి అతీతమైన వేదన. శరీర బాధ కొంతసేపు, కానీ మానసికంగా ఎవరైనా గాయపరచనిండి, మనం మానసికంగా మనం ఒక మాట అన్నిండి చాలా బాధపడతాం. ఆ శరీరానికి తగిలిన గాయం కన్నా మనసు తగిలిన గాయం ఎక్కువ ఉంటుంది. ఎన్నో అద్భుతాలు ఆయన నుండి ఆశించిన వాళ్ళు, ఎన్నో మేలు పొందినవారు, ముఖ్యంగా ఆయన శిష్యులే ఆయన్ని విడిచి వెళ్ళిపోవటం ఆయనకి బాధ వేసింది కదా. ఎందుకు లోకానికి యేసు ఎందుకు వచ్చారో తెలుసు వాళ్ళకి? తెలీదు. తెలియక మందమతులు వాళ్ళు. అసలు దేవుడు ఎందుకు వచ్చాడు, ఎందుకు మన కోసం రక్తం చిందించాడు, అసలు ఈ ప్రక్రియ ఎందుకు జరుగుతుందని తెలియని గురుడ్డి వాళ్ళు. వాళ్ళు తమ పాపాలకు తామే శిక్ష పొందవలసి ఉంది, కానీ వాళ్ళ దోష శిక్ష, వాళ్ళ పాప శిక్ష ఎవరి మీద పడింది? కుమారుడైన యేసు మీద. అందుకే కొంత సమయం తండ్రి చెయ్యి విడవలసి వచ్చింది. దీనికి మనం ఇంకెప్పటికీ మన చెయ్యి విడిచిపెట్టకుండా పట్టుకోవటానికే ఆయన చెయ్యి విడవలసి వచ్చింది. ఆయన ఎవరినైనా దూషించాడా సిలువలో? ఎక్కడ దూషించినట్లుగా కానీ శపించినట్లుగా కానీ. మళ్ళీ ఇంకొకటి, సిలువ వేసేటప్పుడు వాళ్ళు భయంకరమైన దుర్భాషలు ఆడతారు, తట్టుకోలేక. వాళ్ళని అంతగా శ్రమ పెడుతున్నప్పుడు భయంకరంగా వాళ్ళు బూతులు తిడతారంట. ఇంకొకటి, ఆ మత్తు ఎందుకు ఇస్తారో తెలుసా? ఆ తర్వాత సబ్జెక్ట్. కానీ వాళ్ళు కొంచెం ఉపశమనం కోసం అది త్రాగనిస్తారు. కానీ అది కూడా యేసుప్రభు తాగలేదనుకోండి, అంత భయంకరంగా తిడతారు. కానీ ఈయన నోట ఒక్క బూతు మాట కానీ దూషించిన మాట కానీ ఏది, అన్ని కొరడా దెబ్బలు కొడుతున్నప్పుడు ఇతరుల గురించే ఆయన మాట్లాడారు తప్ప తన గురించి తాను మాట్లాడుకున్నట్లు లేదు కదా. ఆయన అందరూ ఇడిచిపెట్టినా బాధపడలా. ఆయన శిష్యులు ఉన్నారు అక్కడ సిలువ దగ్గర? లేరు. ఆయన రొట్టెలు పంచినప్పుడు తిన్న వాళ్ళు ఉన్నారా? లేరు.
ఆయన చేత మేలులు పొందిన వాళ్ళు ఉన్నారా? ఎవ్వరూ సిలువ దగ్గర లేరు. అందరూ ఆయన వంటని చేసి వెళ్ళినప్పుడు ఆయన మనసు చాలా బాధపడింది. ఇంకా మూడోదిగా చూస్తే ఆయన ఆత్మలో బాధపడ్డాడు. ఈ నాలుగో ప్రశ్న ఏమనుంది? నన్నెందుకు చెయ్యి విడిచావు? ఇది యేసయ్య ప్రశ్న జవాబా? ఆయన ప్రశ్నించినట్లు ఉందా లేదా? ఇది తండ్రిని అడుగు, నన్ను ఎందుకు నువ్వు చెయ్యి విడిచితివి అని. నిజంగా పాపులు చెయ్యి విడిస్తే పాపం చేసిన వాళ్ళు దేవుడు చేతిని విడిచేస్తాడు కదా. అది యెషయా గ్రంథం 59:1-2 అధ్యాయంలో ఉంది కదా. ఏమని? మీ పాపములు మీకును నాకును అడ్డుగా ఉన్నాయి కాబట్టి నేను మీకు మరుగుగా ఉన్నా, మిమ్మల్ని నేను చూడలేదు. మరి ఏ పాపం చేశాడని యేసయ్య తండ్రి చేయిని విడిచాడు? మీకు అర్థమవుతుందా? ఆయన పాప స్థానములో పాపము లేని యేసు నిలబడ్డాడు కాబట్టి, పాప శిక్ష ఆయన మీద పడింది కాబట్టి తండ్రి కుమారుని చెయ్యి విడిచాడు. గట్టిగా బిగ్గరగా నాదేవా నాదేవా, ఎంత ఎడబాటు సెలువులో శ్రమలు అనుభవించినప్పుడు, కొరడా దెబ్బలు కొట్టినప్పుడు, యెరూషలేము ఈదులు విడవబడిన అవన్నీ నేను సహిస్తాను, కానీ దేవా నువ్వు నా చెయ్యి విడిస్తే నేను తట్టుకోలేను. అప్పుడే ఆయన గావు కేక వేశాడు. ఆయన మానసిక స్థితి కూడా కరెక్ట్గా ఉందని చెప్పొచ్చు దీనికి. అర్థమవుతుందా? అన్ని శ్రమలు ఆయన పొందుతున్న ఒక్క మాట కూడా మాట్లాడని ఆయన తండ్రి చేయిని ఎప్పుడైతే విడిచిపెట్టాడో ఆ ఎడబాటును సహించలేకే నాదేవా నాదేవా నన్ను ఎందుకు చేయి విడిచావు, ఎన్ని కొరడా దెబ్బలు కొట్టినా నేను సహిస్తానయ్యా, నువ్వు చేయి విడిస్తే నేను సహించలేను, నీ సహవాసం నాకు కావాలి, నన్ను ఎంతమంది చిత్రహింసలు పెట్టినా అది పర్వాలేదు కానీ నీ ఎడబాటు నేను సహించలేను అని యేసయ్య ఆత్మలో వేదన చెందాడు. ఇక్కడ శరీర వేదన మనోవేదన పడ్డాడు కానీ ఆత్మల వేదన ఆయన తట్టుకోలేకపోయాడు. అందుకే గావు కేక పెట్టి నన్ను ఎందుకు చేయి విడిచా. యూదా ఆయన చేతిని విడిచిపెట్టాడు. గెత్సెమనే తోటలో ప్రధానమైన శిష్యులు ఉన్నారు, ఆయన చేతిని విడిచిపెట్టారా లేదా? దానికి ముందు వారమేగా హోసన్నా హోసన్నా జయం జయం అని కేకలు వేసిన వాళ్ళు ఆయన చేతిని విడిచిపెట్టాడు. ఆయన చేత దీవించబడిన వాళ్ళు, ఎన్నో అద్భుతాలు ఆశించిన వాళ్ళు, ఆయన గృహాన్ని చేర్చుకొని దీవించబడిన వాళ్ళు ఎవ్వరు సిలువ దగ్గర లేరు. వాళ్ళందరి చేతిని విడిచిపెట్టారు. నా ప్రాణాన్నైనా ఇస్తానన్నవాడు ఎవరండి? పేతురు అంటారు కదా, నా ప్రాణాన్నైనా ఇచ్చేస్తానని. పేతురు ఉన్నాడు అక్కడ, చేయి విడిచి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాననే తండ్రి కూడా చెయ్యి విడిచేపాటికి యేసయ్య సహించలేకపోయాడు, భరించలేకపోయాడు ఆ ఒంటరితనాన్ని. ఆయన ప్రతి సందర్భంలో యేసు ప్రభు 3.5 సంవత్సరాల సేవ చేసినప్పుడు, ఆయన చిన్న 12వ సంవత్సరంలో దేవాలయంలో తప్పిపోయినప్పుడు కూడా నా తండ్రి ఇంటి పని మీద ఉండాలని మీకు తెలియదా? నా తండ్రి, నా తండ్రి నేను ఏకమై ఉన్నాను, నా తండ్రి నీ చిత్తమతి గిన్నె నా ఎదురు నుంచి తొలగించు, నా తండ్రి నా తండ్రి నా తండ్రిని సంబోధించిన ఆయన ఒక పాపి స్థానంలో ఉన్నాడు కాబట్టి నా దేవా నా దేవా నన్ను ఎందుకయ్యా నువ్వు చేయి విడిచావు, తండ్రి ఇంటి పని మీద ఉండి తండ్రి చిత్తము పూర్తిగా నెరవేర్చడానికి వచ్చిన యేసయ్య నీ నా కోసం తన తండ్రి చేయి విడవవలసి వచ్చటానికి ఇష్టపడ్డాడు. తండ్రికి ఇష్టమైంది అది. ఇది యెషయా 53లో మనం చూస్తున్నాం. తండ్రికి ఇష్టమైంది కాబట్టి తన కుమారుణ్ణి చేయిని విడిచాడు. దీన్ని బట్టి మనం ఎంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రకృతిలోని 3 మార్పులు వచ్చినాయి కదా, చూసారా? భూకంపం కలిగిందా? దేవాలయపు తెర ఏమైంది? ఎందుకు చిరిగి ఉంటుంది? అడ్డుగోల కదా. కుమారుని మరణం ద్వారా ఆరాధికుల కోసం భూమి మీద దేవుడి సన్నిధి ద్వారం తెరవబడిందని తెలిపేందుకే ఆ తెర చిరగబడింది. నీకు నాకు దేవుడు అప్పుడు ప్రధాన యాజకుడే ఒక్కడే అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళవలసిన ఆధిక్యత సంవత్సరానికి ఒక్కసారే. వాళ్ళ సమస్యలన్నీ యాజకుడు, ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలో సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళవలసిన ఆ తెర, ఆ మధ్య తెర, ఆ తెర 3 ఏనుగులు బలమంతా భయంకరమైందనమాట. ఆయన సిలువలో ఆయన చీకటి కమ్మిన అప్పుడు ఆ తెర ఎందుకు చిరిగింది అని అంటే, ఆరాధికుల కోసం దేవుడి సన్నిధానానికి ఆ కృపాసనం ఎద్దకి మనం ధైర్యంగా వెళ్ళటానికి, మన ప్రార్థన మనం చేసుకోవటానికి, మన తప్పులు మనం ఒప్పుకోవటానికి, తండ్రికి మనకి ఉన్న సహవాసం దగ్గర చేయటానికి తన కుమారుడైన యేసయ్య ఆ సిలువలో బలి అయిపోయాడు. భూకంపం ఎందుకు వచ్చింది? భూకంపము రావటానికి వాస్తవంగా అది భూకంపం కాదు చెప్పాలంటే, అది భూమి తన ఉపరితలం మీద ఉన్న ఆ మునుపెన్నడూ సంభవించని మరణాన్ని భూమి మీద జరిగింది. అర్థమవుతుందా? మునుపెన్నడూ అలాంటి మరణం లేదు. చాలామంది సిలువలో మరణించారు, తిరిగి లేచారు. ఎవరన్నా తిరిగి లెగల, ఈయన ఒక్కడే అలాంటి సంభవం, అలాంటి మరణం భూమి మీద జరిగింది కాబట్టి తన ఇరుసు నుండి పక్కకి తొలగి భూగోళం మొత్తం ఎలా అయిందంటే గజగజ వణికిపోయిందంట. ప్రకృతి ఆయన నోటి మాట చేత జరిగిన ఆ ప్రకృతి ఆయన సిలువలో మరణించిన ఆ టయానికి భూమి గజగజ వణికిపోయింది. ఆ తెర నడుమికి చిరిగింది, సమాధులు తెరవబడ్డాయి, బండలు ఏమైపోయినాయి? బద్దలైపోయినాయి. ఆ విమోచకుని మరణం ద్వారా సాతాని మరణమైన శక్తి గజగజ వణికిపోయింది. ప్రకృతి మొత్తం విలవతాండం చేసిందంట. చీకటి ఆ 3 గంటల పాటు దేశమంతా చీకటి. అంటే మేము ఈ అన్యాయపు శిక్షను చూడలేమని ప్రకృతి విలపించింది. బండలాంటి మన హృదయం ఇప్పటికి బద్దలవ్వట్లేదేంటి? యేసయ్య సిలువ ధ్యానాలు ఈ 7 రోజులు, ఈ 7 వాటలు ఈ Good_Friday రోజునే కాదు, ప్రతి సందర్భంలో చెప్పుకోదగ్గవి. అవి మనం ధ్యానిస్తే మన కోసం యేసయ్య ఎంత శ్రమ పడ్డారో, ఎంత వేదన అనుభవించాడో అర్థమవుతుంది. మనం గుర్తెరుగుదాం. ఇంకెవరన్నా మారు మనసు పొందని వాళ్ళు ఉంటే, బండలాంటి రాళ్లే బద్దలైపోయినాయండి ఆయన సిలువ మరణానికి. ఇంకా కదలని వాళ్ళు, నా కోసం కాదులే అన్నవాళ్ళు, ఆయన సిలువ త్యాగాన్ని చాలా తేలిగ్గా తీసేసుకొని ఇది ఒక పండగలాగా జరుపుకునేవాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే, మారు మనసు పొందకుండా ఇంకా ఎదురు చూసేవాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే, నా కోసం ఆయన సిలువలో ఆఖరి బొట్టు వరకు రక్తం కార్చాడని గుర్తెరగని వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే, ఈ క్షణాన్ని వాళ్ళ మనసును మార్చుకున్నప్పుడు, ఆయన నా కోసం ఎంత త్యాగం చేశాడని గుర్తెరిగినప్పుడు మనకి పాపక్షమార్పణ, ఆ పరలోక రాజ్యంలో వారసులు అవ్వడానికి అధికారం ఉంటుంది. చాలామంది నిద్రిస్తున్నారండి, కునుకుపాటు పడుతున్నారు. అలా నిద్ర వచ్చిన వాళ్ళు పైకి లేచి బయటికి వెళ్ళొచ్చు, తప్పేం లేదు. ప్రభు మన కోసం చేసిన ఈ త్యాగాన్ని గుర్తు చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం, ఒక్కసారి ధ్యానం చేద్దాం.